ఈరోజు నెల్లూరు సిటీ జర్నలిస్టు భవన్ నందు విలేకరుల సమావేశం జరిగింది. బుచ్చిరెడ్డిపాలెం మండలం రెడ్డిపాలెం గ్రామానికి చెందిన పంట కాత్యాయని, దగదర్తి మండలం తిరువీధిపాడు గ్రామానికి చెందిన పుట్ట పురుషోత్తం ప్రేమ వివాహం చేసుకున్నారు. ఈ సందర్భంగా పంట కాత్యాయని మాట్లాడుతూ, మేమిద్దరం 13/4/2025న వివాహం చేసుకున్నామని, మేమిద్దరం ఒకరినొకరు ఇష్టపడి వివాహం చేసుకున్నామన్నారు. మా కులాలు వేరైనందున నా తల్లిదండ్రులు మా వివాహాన్ని ఒప్పుకోవడం లేదని ఇప్పటికే నెల్లూరు రూరల్ డీఎస్పీని, బుచ్చిరెడ్డిపాలెం సబ్ ఇన్స్పెక్టర్ని కలిసి వివరాలు తెలియజేశామన్నారు. మా ఇంట్లో వాళ్ళ వలన నాకు, నా భర్త పురుషోత్తంకు ప్రాణహాని ఉంది అని, మమ్మల్ని వారి బారి నుండి రక్షించాలని జిల్లా ఎస్పీని కోరుతున్నామన్నారు.
నా పేరు కార్తికేయని, మా ఆయన పేరు పురుషోత్తం. మేమిద్దరం 2 ఇయర్స్ నుంచి లవ్ చేసుకుంటున్నాం. మా ఇంట్లో వాళ్ళ మీద భయంతో ప్రెస్ దగ్గరికి వచ్చాము. ఇంట్లో వాళ్ళు రిలేటివ్స్ ద్వారా, ఇంట్లో వాళ్ళు రిలేటివ్స్ అంటే చంపేస్తామని భయపెడుతున్నారు మా ఇద్దరిని. మా ఇద్దరిది క్యాస్ట్ వేరు, ఇద్దరిది డిఫరెంట్ డిఫరెంట్ క్యాస్ట్, బీసీ OC ఇద్దరిది. మా ఊరు పేరు తిరిగి అంటే పక్క పక్క ఊర్ల వల్ల అంటే భయం, అంటే గొడవలు అవుతాయి, చంపేస్తారని భయం. అంటే ఇంట్లో వాళ్ళు మిస్సింగ్ కేసు పెట్టారు. దానివల్ల మేము నిన్న నైట్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి కలిసి మాట్లాడాము. ఇంట్లో వాళ్ళు ప్రెజర్ చేశారు, వెళ్ళి వచ్చేసేయి మాతో అని చెప్పి ప్రెజర్ చేశారు. మేము రామని చెప్పినా వాళ్ళు ఈరోజు కూడా ఫోర్స్ చేసి పోలీస్ స్టేషన్కి వాటికి రావాలని ఫోర్స్ చేశారు. దానివల్ల భయంతో ఈరోజు ప్రెస్ దగ్గరికి వచ్చాము.
ఏ పోలీస్ స్టేషన్ పెట్టాము?
బుచ్చి ఎస్ఐ, బుచ్చి పోలీస్ స్టేషన్లో ఎస్ఐ.
ఎక్కడ చేసుకున్నారు పెళ్ళి?
ఫార్మేట్ చెప్తాను.
నా పేరు కార్తికేయని, మా ఊరు రెడ్డిపాలెం, మా ఆయన పేరు పురుషోత్తం, తిరువిపాడు. తిరువిపాడు. మేము ఇద్దరం గుళ్ళో పెళ్లి చేసుకున్నాము. మా ఇద్దరి 2 ఇయర్స్ నుంచి లవ్ చేసుకుంటున్నాము. ఇంట్లో వాళ్ళు ఒప్పుకోకపోవడంతో మేము వెళ్ళి పెళ్లి చేసుకున్నాము.
ఎక్కడ?
గుళ్ళో.
ఏ గుళ్ళో?
జొన్నవాడ.
ఇంట్లో వాళ్ళు ఎందుకు ఒప్పుకోలేదని చెప్పాను? ఎందుకు ఒప్పుకోలేదు?
అంటే మా ఇద్దరిది క్యాస్ట్ వేరు వల్ల వాళ్ళు ఒప్పుకోలేదు, క్యాస్ట్ వేరని. అందుకే మేము వెళ్ళి పెళ్లి చేసుకున్నాము. మేము నిన్న జిల్లా పోలీస్ స్టేషన్లో డిఎస్పీ సార్ని కలిసాము, మాకు హెల్ప్ రక్షణ ఇవ్వాలని. తర్వాత మా ఇంట్లో వాళ్ళు మిస్సింగ్ కంప్లైంట్ ఇవ్వడంతో మేము బుచ్చి స్టేషన్కి వెళ్ళాము. బుచ్చి మండలం వల్ల బుచ్చి ఎస్ఐ సార్ని కలిసి మాట్లాడి మేము చెప్పాము ఇలా జరిగిందని. సార్ వాళ్ళు పంపించేస్తారు, ఏదైనా వెళ్ళండి అని. ఈరోజు మళ్ళీ వాళ్ళు ఫోర్స్ చేసి అంటే రావాలి, మీరు మళ్ళీ వచ్చి సంతకాలు పెట్టాలి అవి ఇవి అని చెప్పడంతో మళ్ళీ ఈరోజు పోవాలనుకున్నాం. ఇంకా మాకు రక్షణ కోసం మేము ప్రెస్ని కలిసాము.
మీకు నుంచి ప్రాణహాని ఉంది?
రిలేటివ్స్ వల్ల, రిలేటివ్స్ పేరెంట్స్ రిలేటివ్స్ వల్ల ప్రాణహాని ఉంది. వాళ్ళ నుంచి కాపాడాలని మేము ఖచ్చితంగా కోరుకుంటున్నాము.
ఎప్పుడు పెళ్ళింది?
13వ తేదీ.
ఈ నెల.
మీ ఇద్దరం మేజర్స్.
అనుకోకూడదు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.